కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఇరవై తొమ్మిది వేలు.
ఆహాహాహా.
ఆ పక్కన అడుగుతాను వచ్చి.
చెప్పు ఎంతబ్బా సింహం?
ఇరవై తొమ్మిది వేలు చెప్పినా భయ్.
ఆ, ఎట్లుంది మార్కెట్?
మార్కెట్ పర్లేదు ఈరోజు, పర్లేదా?
ఆ, పర్వాలేదా? ఏం చాలా బిజీగా నడుస్తుంది కదా.
బాగా బాగా నడుస్తుంది.
వా, అచ్చా అచ్చా అచ్చా.
నాయన అడుగుతాను, అడుగుతూ చెప్తా.
ఈ పులివెందుల సింహం అండి ఈయన. ఇతనైతే చాలా పవర్ఫుల్ క్యాండిడేట్. మార్కెట్కి అయితే చాలా పవర్ఫుల్. మొన్నటి వరకు మీసాలు తీసేసినాడు, మళ్ళీ మీసాలు పెంచినాడు.
మీసాలు చూడు, మీసాలు చూడు,
ఆ మీసాలు చూడ వీరప్పన్ మీసాలు మాదిరిగా ఉన్నాయి ఈయనవి.
అడుగు నా ఎంత ఇస్తావు అడుగు, కానీ వ్యాపారం
ఇచ్చే చెప్తే కదా,
ఆహా.
ఇచ్చే చెప్పేది
ఫస్ట్ మీద పెట్టు మంది.
లోయా పెడతాబ్బా. ఎంతనా?
చెప్పు ఇక్కడ మా బాబు ఇడికి రా, దగ్గరికి రాడు.
తొంభై ఐదు వేలా?
నాలుగు నాలుగు పొట్టేళ్ళు తగులరు.
నాలుగు తొంభై ఐదు వేలా? అచ్చలే అచ్చలే, తొంభై ఐదు వేలు అండి.
తొంభై వేలు కడుగుతారు, మార్కెట్ లేదు, డౌన్ అయింది.
చాలా మాయమాసం అయిపోయింది. నువ్వు ఎంత చెప్పినానా? ఎవరికా?
నువ్వు అట్లా కాదు తీసేది, మంచిదా తీయమంటే నువ్వు ఎక్కడ పోతావు మిగిలేటప్పుడు
తీస్తాపా, తీస్తా స్వామి. గొర్రెల మేకల సంత ప్రతి మంగళవారం జరుగుతుందండి. ఈ మంగళవారం అయితే ప్రతి బిజీ బిజీగానే నడుస్తుంది, చాలా బిజీగా నడుస్తుందండి. నా ఎంత చెప్పినానా? జై గిద్ద చెప్పలే చెప్పయ్యా.
ముప్పై ఎనిమిది
ముప్పై ఎనిమిది చెప్పినావా? అచ్చలే. ఇదెంతప్పా సింహం ఎంత చెప్పినా?
ముప్పై ఎనిమిదినా? ముప్పై ఎనిమిది
ముప్పై ఎనిమిది చెప్పినావా? అచ్చా అచ్చా అచ్చా. ముప్పై ఎనిమిది వేలకు రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడండి. కిత్ ఎంత చెప్పినావునా? ముప్పై ఆరు అండి. ముప్పై ఆరుకు అమ్మడానికైతే ముప్పై ఆరుకు అమ్మడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. పాత రైతునా ఈయన, పాత వ్యాపారస్తుడు. నాకు కొంచెంనా అట్లా ఇవ్వడానికైతే సిద్ధంగా ఉంచాడు. ఇతనైతే పాత రైతు, అందరికీ మధ్యవర్తిగా గొర్రెల మేకల రైతులకు మధ్యలో ఉంటాడు ఈయన. లేవాదేవీలు చేయడం కానీ, లేవాదేవి కుదిర్చడం కానీ, వ్యాపారం చేయించడంలో రికార్డిన సింహం ఇది, పాత సింహము. గొర్రెల మేకల మార్కెట్ అయితే అచ్చా.
వీడియో.
ఏ గితా బోలేజీ
इसको पाँच बोलूं भाई, इसको पाँच है.
ముప్పై ఐదు అండి. ముప్పై ఐదుకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు అండి. ముప్పై ఐదు వేలు అండి. ముప్పై ఐదు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై ఐదు వేలు అండి. నా ఎంత చెప్పినాపా? పచ్చేసి ఇరవై ఐదు ఇరవై ఐదుకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు అండి. ఇరవై ఐదు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధ చాలా సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు అయితే మార్కెట్ చాలా బిజీ బిజీగానే నడుస్తుందండి. చాలా రద్దీ రద్దీగానే ఉంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు. కొనుగోలు చేసి తీసుకుపోతున్న దృశ్యాలు ఇవన్నీ. చాలా బిజీగా ఉందండి మార్కెట్ అయితే ఈరోజు. చాలా బిజీగానే నడుస్తుంది మార్కెట్. చూడండి, కొనుగోలు చేసి తీసుకుపోతున్న దృశ్యాలు ఇవి. పదహారు వేలు ఒకటే రెండా జత పదహారు వేలు అండి. జత పదహారు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేల జత పదహారు వేలు అండి. జత పదహారు వేల జత పదహారు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. మీవెన్ని చెప్పినారా? జత పదహారు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా
ఇరవై రెండు వేలు చెప్పినా జత. ఇరవై రెండు వేలు జత.
ఎంత?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు జత. ఇరవై రెండు వేలకు అమ్మడానికి సిద్ధంగా ఉంచిన ఇరవై రెండు వేల ఇరవై రెండు వేలు అండి జత. ఇరవై రెండు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై రెండు వేలు. నువ్వెంత చెప్పినావా? యాభై వేల యాభై వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంత చెప్పినావునా? ఓ ఎంత చెప్పినా?
ఇది పదమూడున్నర చెప్పినాను.
పదమూడున్నర అండి. రైతులు అమ్మ అమ్మడానికి పదమూడున్నరకి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. చూడండి ఎంత బిజీ బిజీగా నడుస్తుంది వ్యవసాయ మార్కెట్. నువ్వు ఎంత చెప్పినావునా? డెబ్బై మూడు డెబ్బై మూడు డెబ్బై వేలు అండి. మూడు డెబ్బై వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. మూడు డెబ్బై వేలు అండి. మూడు డెబ్బై వేలు. నా ఇవి ఎంత చెప్పినా బా చౌకరే? ఇవి ఎంత చెప్పినా? యాభై వేల లక్ష రెండు లక్ష రూపాయలండి రైతు. యాభై ఐదు వేలు లక్ష పదివేల రెండు సారీ రెండు యాభై వేలు అండి.
ఏ రెండు యా సామ్యా
యాభై ఐదు వేల యాభై ఐదు వేల. ఇదో పాత రేటు, మంచి వ్యాపారస్తుడు, మార్కెట్కి అయితే చాలా ఏళ్ళ నుంచి వస్తున్నాడు.
చెప్పకూడదు యా స్వామి, యా చెప్తే పొట్టేటా
ఎంతబ్బా? పద్దెనిమిది వేల పద్దెనిమిది వేలు అండి. పద్దెనిమిది వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పద్దెనిమిది వేల జత పద్దెనిమిది వేలతో. నో ఇదెంతనా? ఇరవై నాలుగు వేలు అండి. ఇరవై నాలుగు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు వేలు అండి. ఇరవై నాలుగు వేలు.
ఓ ఎంత చెప్పినావునా? ఓ ఎంత చెప్పినావునా? నా ఎంత చెప్పినా? ఇరవై నాలుగున్నర అండి. రైతు ఇరవై నాలుగున్నరకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై నాలుగున్నర, ఇరవై నాలుగున్నర అండి. ఇరవై నాలుగున్నర, ఇరవై నాలుగున్నర అండి. ఇరవై నాలుగున్నరకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉంచాడండి. ఇరవై నాలుగున్నర అయినా ఇరవై నాలుగున్నర అండి. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలకు తీసుకువెళ్ళడానికి తీసుకుపోతున్న దృశ్యాలు ఇవన్నీ. ఎంతనా?
నలభై తొమ్మిది వేలు చెప్తాన్నా. నలభై తొమ్మిది వేల.
నలభై తొమ్మిది వేలండి. నలభై ఇరవై ఆరు ఆరు ఇరవై ఆరు వేలు అండి జత. జత ఇరవై ఆరు వేల. జత ఇరవై ఆరు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేల. జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు. జత ఎంత చెప్పినా?
పన్నెండు వేలతో చెప్తాను లక్ష పన్నెండు వేలతో చెప్తాను అన్న.
పన్నెండు వేలు అండి జత. జత పన్నెండు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పన్నెండు వేలు అండి జత. జత పన్నెండు వేలు. చూడండి, మార్కెట్ ఎంత బిజీగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారు, కొనుగోలు చేస్తున్నారు. నువ్వు ఎంత చెప్పినారా? నువ్వు ఎంత చెప్పినారా? వస్తానబ్బా.
నువ్వు యా పక్క ఉండేది మంచిది.
చెప్పు చెప్పు, తీసాను కదా.
నాలంచెల్ది
ఎంత చెప్పు?
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేల. అచ్చలే, ఇరవై ఆరు వేలకి అమ్మడానికి నువ్వు సిద్ధంగా ఉండవు. అచ్చలే అచ్చలే, తీసినానులేబ్బా. ఎంత చెప్తా?
పదిహేడున్నర చెప్పినా.
పన్నెండున్నర అండి. పన్నెండున్నరకు అమ్మడానికి అయితే పదిహేడున్నర, సారీ పదిహేడున్నర అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
పదిహేడు పదిహేడున్నర. రెండు పిల్లలు కాళ్ళ కింద ఉన్నాయి.
పదిహేడున్నర అండి. పదిహేడున్నర.
రెండు పిల్లలు కాళ్ళ కింద ఉన్నాయి.
అచ్చా, పదిహేడున్నర అండి. చెప్పినారా?
ఇరవై రెండు వేలతో చెప్తాను బాబు.
బాగుండవా? ఎంత అమ్మినావా?
ఇరవై ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేల. జత ఇరవై రెండు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఇరవై రెండు వేల, ఇరవై రెండు వేల, ఇరవై రెండు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై రెండు వేలు అండి.
చెప్పినారా? ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరు వేలు. ఏం బా ఫ్రీగా వచ్చినా? వచ్చినా ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరు వేలు. ఎంత చెప్పినాబ్బా?
జత పదహైదు వేలు చెప్పినా సార్.
పదహైదు వేలు జత. జత పదహైదు వేలు అండి.
ఇవే మళ్ళీ అవి కాదు ఎలా
ఆహా, నువ్వు ఎంత చెప్పినాబ్బా?
పద్నాలుగు పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు చెప్పినావా? పద్నాలుగు వేలు అండి. పద్నాలుగు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. చేశారండి, కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు. ఏమన్నా? ఓ ఓ ఎంతతో కొన్నారా? అమ్మేకి వచ్చినారా? కొనుగోలు చేయడానికి అమ్మడానికి వచ్చారండి వీళ్ళు. ఎంత చెప్పినారన్నా జత? నువ్వు ఫస్ట్ గొర్రెల మేకలకు ఇన్సూరెన్స్ సిస్టము పది మందికి తెలియజేయ, పది మంది తెలుసుకుంటారు, వాళ్ళు చేయించుకునే దానికి బాగుంటుంది. చెప్పునా ఇన్సూరెన్స్ గురించి చెప్పు.
ఇన్సూరెన్స్ ఒక పిల్లకు వచ్చేసి ఇరవై ఏడు రూపాయలు సంవత్సరానికి.
యా శాఖ నుంచి, యా డిపార్ట్మెంట్ నుంచి ఇన్సూరెన్స్ అయినా?
వెటనరీ వెటనరీ డిపార్ట్మెంట్ మామూలుగా మన వెటనరీ డిపార్ట్మెంట్, పశువుల డిపార్ట్మెంటే వెటనరీ ఇన్సూరెన్స్.
వెటనరీ డిపార్ట్మెంటేనా? వెటనరీ శాఖ నుంచి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తారు. ప్రతి రైతు చేసుకుంటే మేలు.
ప్రతి రైతుకు లిమిటెడ్ ఉంటాయి, ముప్పై నలభై అంతే, అంతకు మించి లేవు, వందలు రెండు వందలు ఉండవు, లిమిటెడ్లు ఉంటాయి.
అచ్చా అచ్చా అచ్చా.
తర్వాత ఇరవై ఏడు రూపాయలు ఒక సంవత్సరం వరకు దానికి వాల్యూ ఇన్సూరెన్స్.
వాల్యూ సంవత్సరానికి ఎంత?
ఇప్పుడే రీసెంట్గా టూ త్రీ డేస్ అయింది ఓపెన్ అయ్యి.
ఓపెనే. ప్రతి రైతు చేయించుకోవాలా?
ప్రతి రైతు చేయించుకుంటే మంచిది.
చేయించుకుంటే మంచిది. కాదండి, ఇన్సూరెన్స్ చేయించినాడు చూడండి ఇతను. ఒక్కొక్క ఎంతనా ఒక్కొక్క దానికి ఇరవై ఏడు వేలు, ఇరవై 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 ఏడు రూపాయలండి ఒక గొర్రెల మేకలకు.
ఇరవై ఏడు రూపాయలు
ఇది ఇన్సూరెన్స్ పద్ధతి కొత్తగా వచ్చింది. త్రీ డేస్ అయిందంట ఓపెన్ అయ్యి. మన రైతు అయితే చేయించాడు. చేయించి మళ్ళీ మార్కెట్లో అమ్మడానికి తీసుకుని వచ్చాడు. ఎవరైనా కొనుగోలు చేయడానికి ఉంటే వచ్చి కొనుగోలు చేస్తే మంచి బెనిఫిట్.
పిల్లకు ఆరు వేలు వస్తుంది, పటాలు చేస్తే ఆరు వేలు వస్తుంది.
నెలకు ఆరు వేలు వస్తుందండి, ఆరు వేలు వస్తుంది నెల నెల. చూడండి, ఈ అవకాశం ప్రతి గొర్రెల మేకల రైతులు సద్వినియోగం చేసుకోవాలండి. ఈ రైతుతో చూడండి, ఈ రైతు ఒకసారి గుర్తించి ఆయనకు మీరు ఆయన దగ్గరికి వెళ్ళి సలహాలు సంప్రది సలహాలు సూచనలు తీసుకోండి. గారే ఎంత చెప్పినారా?
వాళ్ళు వాళ్ళు లేరు సార్.
లేరా? రైతు అయితే ప్రస్తుతానికి ఇక్కడ లేడండి, రైతు అయితే లేడు ఇక్కడ.
చెప్పినారా? ఎంత చెప్పినారా? ఇరవై నాలుగు వేలు జత, ఇరవై నాలుగు వేలు అండి. ఇది కొత్తగా వెటనరీ డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్క పొట్టేలకు ఇరవై ఏడు రూపాయలు చొప్పున ఇన్సూరెన్స్ ఉంది. సంవత్సరానికి ఇరవై ఏడు ఉత్త ఇరవై ఏడు రూపాయలు కట్టాలా ఇన్సూరెన్స్ ఒక్కొక్క దానికి.
వాళ్ళు చెప్తాను ఇరవై ఆరు చెప్తారు నేను అంటాను అతన్ని. వాళ్ళు చెప్పేది ఇరవై ఆరు చెప్తారు.
ఇరవై ఆరు సంవత్సరానికి వచ్చి ఎన్ని ఉంటే అన్ని దానికి కడితే నీకు ఏదైనా మధ్యలో ప్రమాదం జరిగినా ఇన్సూరెన్స్ వస్తుంది. చేయొచ్చు, అది మంచి భవిష్యత్తు ఉంటుంది. నా ఎంత చెప్పినారా? ఇరవై ఎనిమిది వేలు అండి. కాదు, ఇన్సూరెన్స్ వచ్చింది చూడు కొత్తగా, మూడు రోజులు అయింది ఓపెన్ చేసి. ఒక్కొక్క పొట్టేల మీద ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడు రూపాయలు కట్టాలా? కడితే సంవత్సరానికి ఎన్ని ఉంటే అన్ని లేక కౌంట్ చేసి కడితే ఏదైనా ప్రమాదంలో ఏదైనా అయితే మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది.
మనకి ఇవే ఉండవు కదా ఆడ.
ఇవే ఉండవు, మీరు పెట్టుకోరు కాబట్టి సాకున్న వాళ్ళకైతే సరిపోతుంది. నువ్వు ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినావా? మీరు కావా? సరే. నువ్వు ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినావు?
మావినా
ఎంత చెప్పినాబ్బా?
ఇరవై ఐదు చెప్పినా జత.
ఇరవై ఐదు వేలు అండి. ఇరవై ఐదు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
ఇరవై మూడున్నరకు అడుగుతున్నారు, ఏలే.
ఇరవై మూడున్నరకు అడుగుతా అన్నారు, ఇరవై ఐదు చెప్తా అన్నాడు. ఇరవై మూడున్నరకు అడుగుతానే ఇవ్వలేదండి ఈయన.
ఇరవై నాలుగు అట్లయితే ఇచ్చేసేది.
ఇరవై నాలుగు అట్లయితే ఇస్తాడు ఈయన.